మీరు ఈ దేవుళ్ళని కూడా ప్రశ్నిస్తూ చక్కటి పాటలు రాశారు.
అవును.
సో ఈ సందర్భాన్ని ఉద్దేశించి మీ మదిలో మెదిలిన పాటని మన వాళ్ళకు అందించండి.
అదే ఆ సందర్భంగా మనం ఏమైందంటే, ఆ రామాయణాన్ని మీరు పుస్తకాలలో పెట్టిండ్రు, అది బలవంతంగా ఇష్టం లేకున్నా ఉపాధ్యాయులు ఏం చెప్తారు, రామాయణాన్ని బేస్ చేసుకొని ఆ కథలను అంటే దగదగ మండే ఆ సూర్యుణ్ణి కోతి మింగిందని చెప్పి, ఇవన్నీ కట్టుకథలు చెప్తా అంటారు కదా. అరే సైన్స్ ఏం అది కాదు అని చెప్తారు. ఇదంతా దాన్ని బేస్ చేసుకుని అంటే మనం ఏం చెప్పినామంటే, ఏది నిజం, ఏది నిజం తెలుసుకోవాలి జనం, క్షణ క్షణం అనుక్షణం ఆలోచించాలి మనం. రావణుడే రాక్షసుడైతే లంకలోన రాజెట్లాయే, రాక్షసుడాని కాలుస్తుంటే శ్రీలంకలోన దేవుడులాయే. ఏది నిజం, ఏది నిజం తెలుసుకోవాలి జనం, క్షణ క్షణం అనుక్షణం ఆలోచించాలి మనం. శివధనస్సు చేతబట్టుకుని ఆడుకునే ఆ సీతమ్మను స్వయంవరములోన గెలుచుకొని ప్రియ సతిగా చేసుకోండి అని ప్రకటిస్తేనే కదా జనకుడు నాడు ప్రయత్నించెను రావణసురుడు. అపజయముతో వెనుదిరిగి అలసిపోయి వెళ్ళె కదా. ఆ ధనస్సును లేపని అసురుడు ఆ సీతనెట్ల లేపుకెళ్ళెనో. ఏది నిజం, ఏది నిజం తెలుసుకోవాలి జనం, క్షణ క్షణం అనుక్షణం ఆలోచించాలి మనం. ఏదైతే ప్రభుత్వము పాఠ్యపుస్తకాలలో ఈ రామాయణాన్ని, మహాభారతాన్ని, ఈ కథలను ఏ విధంగా అయితే పెట్టిందో, ఏదైతే ఇప్పుడు నువ్వు అనుకున్నది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాలలో 6వ తరగతి నుండి 10వ తరగతి పెట్టాలి, ఈ ప్రభుత్వాన్ని పెట్టించే విధంగా ఉద్యమం చేస్తాము అనే నిర్ణయం చాలా హర్షించదగింది.
10వ తరగతి వరకు. Thank you, thank you అన్న.
ఎందుకనంటే అది పసితనంలోనే కనుక పిల్లలకు అందినట్టయితే, ఇప్పుడు మనకు చదువుల తల్లి సరస్వతి, సరస్వతి అని చెప్పి సంవత్సరాలు, వందలాది సంవత్సరాలుగా చెప్పుకుంటూ వస్తారు. అసలు సరస్వతి ఏడ చదువుకున్నదో తెలియదు.
ఏడ చదువుకున్నది, ఎవరికి పాఠం చెప్పింది, ఏ విశ్వవిద్యాలయాలను అధ్యాపకురాలుగా చేసింది అనే విషయం ఎవరికి తెలియదు. కానీ సరస్వతి, నేను ఒక సందర్భంలో ఎక్కడో మనోళ్ళు మాట్లాడుతుంటేనే విని వెంటనే, తెలియకనే నడుగుతున్నాను, తెలిసిన వాళ్ళు తెలియజెప్పుడి మీకు తెలిసుంటే, తెలివైన వాళ్ళు. తరతరాలుగా చదువులకు సరస్వతి మన తల్లి అంటిరి, ఏడ చదువులు నేర్పినాదని అడుగుతే బదులివ్వపోతిరి. తెలియకనే నడుగుతున్నాను, తెలిసిన వాళ్ళు తెలియజెప్పుడి మీకు తెలిసుంటే, తెలివైన వాళ్ళు. అందుకే ఎక్కడ చదువు
చాలా సింపుల్‌గా ఇప్పుడు ఆడ <clears throat> కించపరిచింది లేదు, అవమానించింది లేదు, ప్రశ్నించింది లేదు. తెలిస్తే చెప్పమని అడుగుతున్నా.
అంతే, నాకు తెలియదు.
అంతే.
తెలిస్తే చెప్పండి. దాంట్లో అంటే చరిత్ర అంతా చెప్పుకుంటూ వచ్చిన, ఏది, బౌద్ధ పురాణాలను, బౌద్ధ చరిత్రను మొత్తం ధ్వంసం చేసి మీరు ఏం చేసిండ్రు? తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలను మొత్తం నేలమట్టం చేసింది మీ హైందవ, మీ సనాతన ధర్మం అని. ఎక్కడ కూడా సరస్వతికి అసలు మీ చరిత్రలోనే, మీ సనాతన ధర్మంలోనే స్త్రీకి చదివే స్వేచ్ఛ లేదు. మరి ఎట్లా సరస్వతి?
ఒక 6వ తరగతి చదివే కృతి అనే అమ్మాయి, రవీందర్ అన్న వాళ్ళ కూతురు. ఆమె ఏమన్నదంటే, కనీసం సరస్వతి ఆలయంలోనైనా పూజారులుగా ఆడవాళ్ళు ఎందుకు లేరు బాబాయ్ అని అడిగింది.
సూపర్.
క్వశ్చన్ చాలా చిన్నదే. అవును. ఆమె దేవత లేదు, దేవత కాదు అంటలేదు. కనీసం ఆడదేవతల ఆలయంలో కూడా ఆడవాళ్ళు పూజారులు ఎందుకు కాలేదు?
ఆడవాళ్ళకి ఇంకో